క్రిస్మస్, న్యూ ఇయర్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా! మరి ఇవన్నీ వస్తున్నాయి అంటే కేక్ లేకపోతే ఎలా చెప్పండి? అందుకోసమే మీకోసమే స్పెషల్గా క్రిస్మస్ స్పెషల్ అయిన ప్లమ్ కేక్ను ఏ విధంగా తయారు చేయాలి, అది కూడా హెల్దీ వర్షన్లో గోధుమ పిండితోటి పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో వీడియోలో షేర్ చేస్తాను.
గోధుమ ఇవాళ
ప్రతి ఒక్క పాయింట్ను కూడా ఈ వీడియోలో మీకు అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ముందుగా దీనికోసం డ్రై ఫ్రూట్స్ని అయితే తీసుకోవాలి.
ముందుగా అయితే వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పును, one tablespoon black rashes, one tablespoon బాదం పప్పు, one tablespoon watermelon seeds, one tablespoon grapes, అలానే అరకప్పు orange juice, two tablespoon cherries, two tablespoon tutti fruities వీటన్నిటిని సోక్ చేసుకోవాలి.
సోక్ చేసుకోవటం కోసం ఫ్రెష్గా తీసిన ఆరెంజ్ జ్యూస్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే టెట్రా ప్యాకెట్లో మనకు ఆరెంజ్ జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్నైనా యూస్ చేసుకోవచ్చు. సోక్ చేసుకోవటం ఎగ్జాక్ట్గా వన్ అవర్ అయితే మనం సోక్ చేసుకోవాలి. ఓవర్ నైట్ కూడా సోక్ చేసుకోవచ్చు. ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సోక్ చేసుకోండి. ఇవే డ్రై ఫ్రూట్స్ కాకుండా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, డేట్స్ వీటిని కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇవ్వండి.
పావు కప్పు పంచదారను ప్యాన్లోకి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా క్యారమలైజ్ చేసుకోండి. షుగర్ మొత్తం ఇలా పర్ఫెక్ట్గా క్యారమలైజ్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వేడి నీటిని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ క్యారమలైజ్ మొత్తాన్ని మెల్ట్ చేసుకోండి.
చలి
చల్ల నీటిని కనుక పోస్తే క్యారమలైజ్ మొత్తం మనకు ఉండలుండలు వచ్చేస్తుంది, చేదు కూడా వచ్చేస్తుంది. అలా మీరు కాకుండా వేడి నీళ్ళని కనుక యాడ్ చేస్తే క్యారమలైజ్ అనేది మనకు సేమ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. చక్కగా పర్ఫెక్ట్గా క్యారమలైజ్ తయారవుతుంది. క్యారమలైజ్ కుక్ అయ్యాక గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసి డ్రై ఫ్రూట్స్ దాంట్లో యాడ్ చేసుకునేసి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బ్యాటర్ను తయారు చేసుకుందాము. బ్యాటర్ తయారు చేసుకోవటం కంటే ముందు plum cake ఒక సీక్రెట్ recpie అయితే ఉంటుంది. అదే అండి, నట్ పౌడర్ని అయితే తయారు చేసుకోవాలి. దీనికోసం పావు కప్పు పంచదార తీసుకునేసి రెండు ఇలాచీలు, రెండు యాలకులు, ఒక చిన్న చెక్కను యాడ్ చేసుకునేసి షుగర్ పౌడర్ చేసుకోండి.
ఇంకో
ఇంకో బౌల్లో రెండు ఎగ్స్ ను పగలగొట్టి యాడ్ చేసుకునేసి మంచిగా బీట్ చేసుకోండి.
ఎక్స్
బీట్ చేసుకున్న ఎగ్స్ లో షుగర్ పౌడర్ ను యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. ఇందులోకి one tablespoon vanilla essence కానీ plum cake ఎసెన్స్ కానీ యాడ్ చేసుకోండి. పావు కప్పు ఆయిల్ ను కూడా యాడ్ చేసి బ్యాటర్ మొత్తాన్ని మంచిగా కలిసేటట్లుగా మిక్స్ చేసుకోండి.
కొండి ఎగ్
బ్యాటర్ మొత్తం చాలా ప్లఫీగా రావాలి, ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఒక జల్లెడను తీసుకునేసి వన్ కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకోండి.
కొండి one tea
గోధుమ పిండిని జల్లించుకున్న తర్వాత spoon baking powder, half teaspoon baking సోడాను add చేసుకుని జల్లించుకోండి. బ్యాటర్ మొత్తాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మిక్స్ చేసుకోవాలి.
ఈ
బ్యాటర్ మనకు బాగా తిగ్గానే ఉంటుంది. అలా అని మీరు ఇంకొంచెం మిల్క్ కానీ ఇంకొంచెం ఎగ్ కానీ యాడ్ చేయొద్దండి. ఇప్పుడు మనము సోక్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోండి. మీరు కావాలి అంటే ఇందులో చాక్లెట్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ చాక్లెట్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నా. వద్దు అనుకుంటే స్కిప్ చేసుకో. చాక్లెట్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కంప్లీట్గా చాక్లెట్ పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి.
చేసుకోవచ్చు.
plum cake బ్యాటర్ తయారైపోయింది. ఇప్పుడు కేక్ టిన్ తీసుకొనేసి కేక్ టిన్కు చక్కగా ఆయిల్ను గ్రీస్ చేసి బటర్ పేపర్ను యాడ్ చేసి టిన్లోకి బ్యాటర్ మొత్తాన్ని షిఫ్ట్ చేసుకోవాలి. టిన్లోకి షిఫ్ట్ చేసుకున్న బ్యాటర్లో ఎయిర్ బబుల్స్ అనేది ఫామ్ అవుతాయి. ఎయిర్ బబుల్స్ మొత్తం పోవాలి అంటే త్రీ టైమ్స్ టిన్ను ట్యాప్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ ముందే నేను ఇక్కడ గిన్నెను ప్రీ హీట్ చేసేసుకున్నాను.
కోవాలి.
ఈ గిన్నెలోకి నిదానంగా మోల్డ్ పెట్టుకోండి.
కేక్
పైన మనము కొద్దిపాటి డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్లో వన్ టేబుల్ స్పూన్ ఫ్లోర్ను కలిపి మీరు డ్రై ఫ్రూట్స్ను కనుక పైన యాడ్ చేస్తే డ్రై ఫ్రూట్స్ పైన అలానే ఉంటాయి.
డ్రై
మూత పెట్టేసి thirty five to forty minutes మీరు బేక్ చేసుకున్నట్లయితే అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
కేక్
కేక్ కుక్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి అంటే టూత్ పిక్ను లోపలికి వచ్చినట్లయితే బ్యాటర్ ఏమీ టూత్ పిక్ అంటుకోకపోతే కుక్ అయిపోయినట్లు. ఇలా కుక్ అయిపోయిన కేక్ను బయటికి తీసేసి బాగా చల్లారాక డీమోల్డ్ చేసుకోవాలి. ఎగ్ లేకుండా కేక్ తయారు చేసుకోవాలి అంటే ఎగ్ ప్లేస్లో కప్పు కర్డ్ని అయితే తీసుకోండి.
వాలి. పావు
గోధుమ పిండి బదులు మైదాతో కూడా చేసుకోవచ్చు.
చు
చక్కెర బదులు బెల్లాన్ని పౌడర్ చేసేసి యాడ్ చేసుకోవచ్చు. బెల్లం పౌడర్ని అయితే డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మెల్ట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు.
మీకు
మీకు నచ్చినట్లు ఈ క్రిస్మస్కు చక్కగా అయితే ప్లమ్ కేక్ను ఇంట్లోనే ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి ఎంత స్పాంజీగా ఎంత బాగా వచ్చిందో.
తప్పకుండా
ట్రై చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ను కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ముందుగా అందరికీ మేరీ క్రిస్మస్.